Welcome to Anumula Andhra channel. ఈరోజు తాడిపత్రిలో పద్మవాణి స్కూల్లో ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు చిత్రలేఖన పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో పద్మవాణి స్కూల్ విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. సంతోషంగా రకరకాల బొమ్మలు వేయడం జరిగింది. చాలా అందంగా వేశారు, అసలు సూపర్గా వేశారు విద్యార్థులు. ఒక అమ్మాయి సంక్రాంతి సంబరాలు వేసింది, ఒక అమ్మాయి దీపావళి ఫెస్టివల్ గురించి బాగా వేయడం జరిగింది. చాలా అందంగా వేశారు. ఈ అబ్బాయి భలే వేశాడు బొమ్మ. ఈ అబ్బాయి అయితే చూడండి ఎంత అందంగా వేశాడో. నెక్స్ట్ అమ్మాయిలు కూడా చాలా బాగా వేశారు, అసలు సూపర్గా వేశారు. నెక్స్ట్ ఈ అమ్మాయి చూడండి ఎంత బాగా వేస్తుందో, సూపర్గా వేసింది అసలు. చూడండి సమీరా అమ్మాయి బాగా వేస్తుంది. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగా వేస్తున్నారో చూడండి, అసలు సూపర్గా వేస్తున్నారు. వీడియోను బాగా చూడండి. మా channel Anumula Andhra channel subscribe చేయండి ప్లీజ్, దయచేసి దయచేసి సబ్ సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. చూడండి, ఈనాడు చిత్రలేఖన పోటీలలో పద్మవాణి స్కూల్ విద్యార్థులందరూ పాల్గొని విజయవంతం చేశారు. అందులో బహుమతులను కూడా ఇవ్వడం జరిగింది ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు. ఫస్ట్ బహుమతి, సెకండ్ బహుమతి, థర్డ్ బహుమతులను ప్రకటించడం జరిగింది.
సార్ ఇంకా సార్
మొదటి బహుమతిని నిర్మలా జ్యోతికి ఇవ్వడం జరిగింది.
సార్ ఇంకా
రెండవ బహుమతిని లక్ష్మికి నైన్త్ క్లాస్ ఏ సెక్షన్ అమ్మాయికి ఇవ్వడం జరిగింది.
సార్ సార్
మూడవ బహుమతిని ఏడవ తరగతి చదువుతున్నటువంటి దీక్షితకు ఇవ్వడం జరిగింది. అందులో ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు వాటర్ క్యాన్ను, వాటర్ బాటిల్ను ఇవ్వడం జరిగింది. మిల్టన్ వాటర్ బాటిల్ను చాలా ధర హై కాస్ట్గా ఉంది. ఆ ఒక్కోటి వాటర్ బాటిల్ యొక్క ధర ఐదు వందల నలభై ఐదు రూపాయలుగా ఫిక్స్ చేయడం జరిగింది. చాలా బాగుంది. అసలు విద్యార్థులను భలే ఎంకరేజ్ చేస్తున్నారు ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు. చూడండి, ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, ఎలా వేసాడో చూడండి, అసలు సూపర్గా వేయడం జరిగింది అందులో. నెక్స్ట్ ఈ అమ్మాయి చైతన్య నైన్త్ ఏ సెక్షన్ చదువుతుంది, బాగా వేసారు చూడండి. ఈ అమ్మాయి విందు అని చూడండి, విఘ్నేశ్వరుని ఎలా వేసిందో అసలు సూపర్గా వేయడం జరిగింది. మన పద్మవాణి స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి నాపేరే గారు విద్యార్థులకు బహుమతులను అందజేయడం జరిగింది. ఈ అమ్మాయి థర్డ్ ప్రైజ్, ముగ్గురికి కూడా అవార్డులను ప్రకటించడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
సార్ ఇంకా సార్.
That is Padmavani స్కూల్లో జరిగింది.